సింగపూర్ కన్సార్టియం వాళ్ళని తన్ని తరిమేశారు.
ఏమకో వాయిస్లో బేస్ లెగుతాందే. సర్లే కానీ మన సింగపూర్ కన్సార్టియం వాళ్ళు, నువ్వు చెప్పిన సింగపూర్ కన్సార్టియం వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఈ బాబు గారు పక్కన కలర్ పెట్టుకున్నాడే కళ్ళజోడు, ఆయన ఎవడు గుర్తుపట్టావా? I Eswaran పేరున్నావా? సింగపూర్ వాళ్ళు పోయిన సంవత్సరం ఒక సంచలన కేసులో, కరప్షన్ కేసులో అరెస్ట్ చేశారు ఈ కంపెనీని. ఏంది కదా ఆ కంపెనీలో ఏందే మేము దరివేసినాం.
3 రాజధానులు పెడతామన్నారు.
పెడతామని ఎవరు చెప్పినాడు? పెడతామని నీకు రాసిచ్చినాడా? ప్రపోజల్ పెట్టినాడు. అన్ని ప్రాంతాలు సమానంగా డెవలప్ అవ్వాలని చెప్పి 3 క్యాపిటల్స్ ప్రపోజల్ పెట్టినాడు.
అసలు కెపాసిటీ ఆఫ్ క్యాపిటల్ బిల్డింగ్ లేని పర్సన్ తీసుకొచ్చి
ఏంది కెపాసిటీ బిల్డింగ్ లేదా? మచ్చుకు ఒకటి చెప్తా నీకు. మొన్న కాకినాడలో అమోనియా ప్లాంట్ ఒకటి మేమే తెచ్చామని చెప్పి రాయేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు కదా. అసలు ఏం గ్రీన్ కంపెనీ అమోనియా ప్లాంట్ పెట్టడానికి ఆంధ్రాకి వచ్చింది ఎప్పుడో తెలుసా నీకు? 2023లో. ఇదిగో జీవోలు, మళ్ళా ఆ న్యూస్ ఆర్టికల్ కవర్ చేసిన బిజినెస్ స్టాండర్డ్స్లో ఆర్టికల్స్. మీ ఛానల్లో ఈ ఎల్లో మీడియాలో ఏర్లే ఇవన్నీ.
అప్పుడే సీఎంని చేస్తే
నువ్వు చేసినావు సీఎం. నీకు అసలు ఆంధ్రాలో ఓటు హక్కు ఉందా?
ప్రజలు నలిగిపోయిన దృశ్యాలు ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. ఇది
నువ్వు నలగలేదే. నీలాగా ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా చాలా మంది మాట్లాడినారు, వాళ్ళందరూ నలగలేదే. అది ప్రజాస్వామ్యం మీద ఆయనకున్న నమ్మకం. కానీ 2029లో నలుగుడు ఎట్లుంటుందో చూద్దు కానీ అట్నే ఉండు.
మనం ఎన్నుకునే ప్రజా సేవకులకి కెపాసిటీ ఉందా లేదా చూసుకుని ఎన్నుకోకపోవడం ప్రజల తప్పు.
ఏ కెపాసిటీ? బాలకృష్ణ గారి లాగా సైకో కెపాసిటీయా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి లాగా నాటకాల కెపాసిటీయా, లేకపోతే చంద్రబాబు గారి లాగా మార్ఫింగ్ ఫోటోలు చేసి అబద్ధాలు ఆడే కెపాసిటీయా? ఏ కెపాసిటీ? లేకపోతే నీలాగా వాగే కెపాసిటీయా? ఏ కెపాసిటీ?
మాటల గారెల్లో పడిపోయి 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని వెనకేస్తే
మెంటల్ మొహమా. ఆయన ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఫలానా రంగంలో వెనకబడింది అని చెప్పి ఒక ప్రూఫ్ ఉంటే చూపి. కానీ ముందుందని చెప్పడానికి నా దగ్గర 100 ఉన్నాయి. మనం చెప్పావే ఐపీఎఫ్ ఏదో పోలీస్ ర్యాంకింగ్లని, అది కూడా ఆయన ప్రభుత్వంలోనే. మరి లోకేష్ బాబు చెప్పాడే ఇండియన్ జస్టిస్ రిపోర్టు, అదంతా ఆయన ప్రభుత్వంలోనే. మరి నువ్వేం చెప్పేది?
అపోజిషన్ స్టేటస్ లేని జగన్మోహన్ రెడ్డి
అపోజిషన్ మీరు ఇస్తే ఏంది, ఇవ్వకపోతే ఏంది? అపోజిషన్ లేకపోతేనే కింద మీకు కారుతుంది. అపోజిషన్ ఇస్తే మిమ్మల్ని దేకేవాడు ఉండడు అసెంబ్లీలో.
అసెంబ్లీకి ఇతను అడుగు పెట్టడు.
మరి బాబు గారు అసెంబ్లీ వదిలి ఏడుస్తా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు అప్పుడేమైంది? నీ నోరు కాకులు ఎత్తపోయినాయా? రూలింగ్ పార్టీ వాళ్ళని ఎక్కడా ఎట్టా ప్రశ్న అడగాలో మాకు తెలుసులేదు కానీ నువ్వు.